Welcome back to my channel. ఈరోజు అయితే మేము మా ఊరికి వచ్చాము. ఎందుకంటే మాకు జాతర అనేది ఉందన్నమాట. జాతరకి వెళ్తున్నాము. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను జాతరకి. ఇప్పుడు అందరు రెడీ అయిపోతున్నారు, నేను మాత్రం అక్కడికి వెళ్ళాక రెడీ అవుతా. అందుకని ఇట్లా మెస్సీ ఉంది. మా ఆద్య చూడాడు, ఆద్య హాయ్ చెప్పాలి ఇక్కడ, ఓకేనా? హాయ్ చెప్పాలి. ఖుషి నాకు హగ్ సెకండ్ నాకు. ఓ హై ఫై కొట్టు. సో మా ఆద్యతో నాకు ఫన్నే ఫన్ అనమాట. అండ్ ఇందాకటి నుండి రాముగాడికి తిప్పి తిప్పితే పాపం మాకు రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు మా జాతర మా ఊరు ఎలా ఉంటుందో మీరే చేసేట. సో ఇక్కడైతే మేము బయలుదేరిపోయినాము. మార్నింగ్ మార్నింగ్ 5:30 or 4 అవుతుంది. మా తమ్ముడికి నిద్ర వస్తుంది, సో అందుకే వాడు అలా అబ్బా అంటున్నాడు. ఇక్కడైతే మేము బస్ స్టాండ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ మేము మా బస్ కోసం వెతుకుతున్నాము. ఇక్కడ ఎంతమంది ఉన్నారు మార్నింగ్, ఇంత మార్నింగ్ కూడా బస్ స్టాండ్లో కూడా ఖాళీ లేకుండా ఉన్నారనమాట. ఇంతమంది అసలు ఇంతమంది ఉంటారని కూడా అనుకోలే నేను. ఊరికే మా తమ్ముడు అయితే షూలేస్ ఊరికే పోగొట్టుకుంటాడు. అందుకని మా డాడీ తిడుతున్నాడు వాడికి షూలేస్ సరిగా కట్టుకోవని. చూడండి ఎంత పబ్లిక్ ఉందో. మా బస్ కోసం మేము వెయిట్ చేస్తున్నాము, కానీ ఆ బస్ ఏమో రావట్లేదు. ఎంత పబ్లిక్ చూస్తున్నారు కదా, ఇంత పబ్లిక్ అన్నమాట. మా బస్ కోసం నేను మా డాడీ వెయిట్ చేస్తున్నాను ఉన్నామన్నమాట. ఇదంతా అదే. నేను ఇంకా మా అమ్మ అయితే కూర్చున్నాము అలా. మా డాడీ ఏమో అక్కడ వెయిట్ చేస్తున్నాడు. ఇంకా ఫైనల్లీ మేము బస్సులోకి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మా తమ్ముడికి ఏమో నిద్ర వస్తుందని చెప్పేసి వాడు గోల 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 చేస్తున్నాడు. సో ఇంకా మా డాడీ ఏమో బైక్ పెడుతున్నాడు. ఇది వచ్చేసి ఫేమస్ ఐస్ క్రీమ్ది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే తింటాం అనమాట ఐస్ క్రీమ్. నా ఫేవరెట్ ప్లేస్ ఐస్ క్రీమ్ అయితే ఇక్కడే తింటా. మీరు కూడా ఒకసారి విజిట్ అవ్వాలని కోరుకుంటున్నా. అండ్ ఇది బస్సులో నేను అలా మా డాడీ దగ్గర పడుకున్నా. మా మమ్మీ ఏమో వీడియో తీసింది. నేను హాయిగా అలా పడుకుంటే మా డాడీ దగ్గర. ఇంకా ఇది వచ్చేసి అది ఆ రోజే అన్నమాట. కారులో మేము వెళ్తున్నప్పుడు మా ఆద్య హాయ్ చెప్తుంది, అందరు హాయ్ చెప్తున్నారు ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. అండ్ ఇక్కడ మా ఆద్యకి సాంగ్స్ పెడితే ఫుల్ జోష్ వస్తుంది, అందుకే ఇక్కడైతే మా డాడీ కార్ డ్రైవ్ చేస్తున్నాడు అన్నమాట. అలా అన్నమాట. ఇంకా ఇది మా డాడీ అయితే అలా తిరుగుతున్నాడు. నేను వీడియో తీస్తున్నాను, హెయిర్ అయితే సెట్ చేసుకుంటున్నాడు మా డాడీ. ఇది వచ్చేసి విలేజ్కి వెళ్ళే రూట్. అండ్ ఇక్కడ కార్లో ఉన్న వాళ్ళందరూ చూపిస్తాం, మా డాడీ, మా అన్న, మా మమ్మీ, మా తమ్ముడు, మా ఆద్య అండ్ మా అమ్మమ్మ అన్నమాట. వీళ్ళందరూ ఇక్కడ వచ్చేసి విలేజ్లోనే ఆ రోజే అక్కడ వాటర్ పడుతుంటే నేను అలా వెళ్ళినా అనమాట. వెళ్తే మా ఆద్య కూడా నాతోనే వచ్చింది, నాలా అనుకుంటా. వాటర్తో చాలా బాగా ఆడుకున్నా నేను. ఇదిగోండి మా ఆద్య,
వద్దే బయలు ఏ లక్కీ అది
ఇక్కడ మా ఆద్య చూస్తున్నారు కదా, చాలా ఎక్సైటెడ్ అయిపోయి ఆడుతూ ఉందన్నమాట.
కాలు ఇట్లా అను మమ్మీ. అది అట్లా అను, కాలు ఇట్లా అను,
అలా దాంతో చాలా బాగా ఆడుతుంది.
కాలు ఇట్లా అను, ఇగో ఇట్లా అను.
అంటే మా ఆద్య ఇట్లా వాటర్ చూడగానే ఓవర్ ఎక్సైటెడ్ అయిపోతుంది, అందుకని లా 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 అనుకుంటూ ఆడుతుంది.
అర్జున్ లేపకి అది ఎవరైనా పట్టుకుంటే లేపుతుంది అది కాలు.
మీరు కూడా చూస్తున్నారు కదా, నేను మా ఆద్య అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం అక్కడ.
ఏ ఏ చాలు ఇక చాలు.
చాలా అంటే చాలా బాగుండే. మా ఆద్య చూస్తున్నారు కదా కాళ్ళతో ఎలా చేస్తుందో. ఇది వచ్చేసి అక్కడ అది ఏమంటారు, ఆవులు ఉంటారు కదా, ఆవులు గేదెలు అంటారు కదా, వాటి <laughs> దగ్గర నేను వాటికి ఫుడ్ పెడుతుంటే అవి అసలు తినను కూడా తినట్లే, ఎక్కడ చూసినా తినట్లే.
మరి
అవి వచ్చేసి వెనకాల ఒక చిన్న కాఫ్ ఉంది చూస్తున్నారు కదా, అదైతే ఉరుకుతూనే ఉంది ఉరుకుతూనే ఉంది. ఇది వచ్చేసి మా విలేజ్ ఇలా ఉంటుంది అనమాట.
అది
చూసారు కదా, ఇంత బాగుంటుంది, చాలా బాగుంటుంది విలేజ్. మా అద్దెనేమో అక్కడ పో పో అనుకుంటూ అంటుంది. మా అద్దె చూస్తున్నారు కదా ఎలా చేస్తుందో
ఫోటో తీస్తుందా? అదొక స్టెప్.
చూస్తున్నారు కదా, దాని పోజులు అలా ఉంటాయి అన్నమాట. నేను ఎంత పెట్టినా అది తినను కూడా తినట్లే ఫుడ్. ఇంకా దాని తర్వాతకి మేము అక్కడ
మామ అయితే పాలు పిండుతుండు కానీ పాలు వస్తలేవు.
ఆడవైపు
సో మా మామ అయితే పాలు పిండుతుండు కానీ పాలు అయితే వస్తలేవు బర్రెకి.
మా మామ అయితే పాలు పిండుతున్నాడు కానీ పాలు రావట్లేవు అన్నమాట. చాలా ట్రై చేసినాడు అయినా రావట్లే. ఆ కాఫ్ ఏమో ఉంది. ఇక్కడ నేను పాలు పిండడం అయితే చూస్తున్నా అనమాట.
వాటికి నొప్పి కావా మమ్మీ?
చూడండి, నాకేమో వీడియో తీసేటప్పుడు భయం అవుతుంది. మా అత్త ఏమో అది కాలుతుంది అంటుంది అంటుంది, అందుకని దూరం దూరం నుండే తీసాను అనమాట.
ఇవే తాగుతాం మరి మనం ఇప్పుడు.
అలా తీస్తారనమాట, పాలైతే అలా తీస్తారనమాట.
మంచి క్లియర్గా కనబడుతుంది.
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా అయితే చేయడం, అంటే మూవీస్లో చూసినా కానీ. మా తమ్ముడేమో నేను పిసుకుతా అంటున్నాడు. ఇక్కడ వచ్చేసి అందరు ఉన్నారు.
ఏం కాదు, పొడి ఖరాబ్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెడితే వారం
అక్కడ ఏదో కర్రీ చేస్తుంటే అందరు వెజిటేబుల్స్ కట్ చేస్తుంటే అది ఒక వీడియో తీసుకున్నా నేనైతే.
నేను అక్కడ మిర్రర్లో చూస్తున్నారు కదా, ఇట్లా అన్నమాట. ఇట్లా ఉంటుంది విలేజ్లో అయితే అందరితో పాటు అది ఇట్లా ఉందన్నమాట మొత్తం.
ఇది తీస్తున్నా, అది కూడా తీస్తున్నా, నాది కూడా తీసుకుంటున్నా.
ఇది వచ్చేసి నైట్ ఆ రోజు జాతర టైం వచ్చేసింది. నేనైతే అక్కడ పోతురాజులు ఉన్నారని చెప్పి భయం భయంతో ఉరుకుతూనే ఉన్నాను. అక్కడ మీరు చూస్తున్నారు కదా, అదిగోండి చూడండి అలా అన్నమాట. బోనాలు జరుపుతారంట. నాకు తెలియదు కాబట్టి నేను అలా చేస్తున్నాను. చూస్తూనే ఉన్నా, భయం భయంతోనే ఉన్నాను. అక్కడ పోతురాజులు వచ్చి ఇలా అలా తిరుగుతూ ఉంటే భయం వేసింది. చూడండి మీరు కూడా ఎలా ఉన్నాయో. మళ్ళీ అటు ఇటు అయితే తిరుగుతున్నారు. మాకేమో భయం భయం అయింది. అందుకని నా వీడియోస్ కనుక మీకు నచ్చితే like, share, comment and subscribe to my channel. ఇలా అయితే జరిగినాయి మా bonalu. ఇంకా అది నైట్ టైం మేమైతే ఇంటికి వెళ్తుంటే ఆ నైట్ టైం చాలా భయమైంది, ఎందుకంటే అది ఫారెస్ట్. Bye bye.